ఇప్పుడు మోషే అనేటువంటి ఆ గొప్ప దైవజనుడు దేవాతి దేవుడితోని మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు కూడా మోషేతో ఏం చేస్తా ఉన్నాడు? మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఏమయ్యారు? స్నేహితుల్లాగా ముఖాముఖిగా మాట్లాడుకుంటున్నారు. ఈ మాటను బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఆ దేవుడితోని ఈ మనుషుడు ఒక మంచి సంబంధం కలిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దేవాతి దేవుడితోని, ఏ దేవుడు? సృష్టికర్త అయిన దేవుడితోని ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, సాధారణమైనటువంటి మనిషి స్నేహం చేశాడు. దేవుడితోనే సంబంధం పెట్టుకున్నాడు. దైవ సంబంధం, ఆత్మ సంబంధం. ఈ సంబంధాన్ని బట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు కూడా తనతో స్నేహం చేయటానికి ఇష్టపడ్డాడు. ఇప్పుడు అందుకనే మోషేని అంటున్నాడు, నా ఇల్లంతటిలోనూ. ఎందుకు నమ్మకమైన వాడట? మొదటి మాట నేర్చుకున్నాం మనం. దేవుడితో ఏమై ఉన్నాడు? కాదు, మంచి బంధం కలిగి ఉన్నాడు, స్నేహ బంధం కలిగి ఉన్నాడు, ఆత్మ బంధము కలిగి ఉన్నాడు, తండ్రి బంధము కలిగి ఉన్నాడు, దేవుని బంధం కూడా కలిగి ఉన్నాడు. అలా నమ్మకంగా ఎప్పుడు మనం ఉండగలుగుతామని అంటే దేవుడితో ఒక మంచి సంబంధం కలిగి ఉన్నప్పుడే ఉంటాము. ఈరోజు దేవుడు కూడా మనల్ని నమ్మకమైనటువంటి వారు అనాలి అని అంటే మనం దేవుడితో మంచి బంధం కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యం. ఎవరితో మన బంధం ఉందనేటువంటిది చాలా ప్రాముఖ్యం. బంధాలు ఎన్ని రకాల బంధాలు? ఒక పాటలు ఉంటాయిగా, ప్రేమ యేసుని ప్రేమ. అక్కడ తల్లిదండ్రుల బంధం ఉంటది, భార్యాభర్తల బంధం ఉంటది, అన్నదమ్ముల బంధం ఉంటది, ఆ బంధుమిత్రుల బంధం ఉంటది. కానీ వీటన్నిటికంటే కూడా మనం మనకు ఉండాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి బంధం ఏంటంటే దేవుడితో బంధం ఉండాలి. ఎందుకు ఈ దేవుడితోనే ఉండాలంటే ఈ బంధాలన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. హల్లెలూయా. ఈ బంధాలన్నిటిని మనం పెంచుకొని దేవుడితో సంబంధం తెంచుకుంటే కనుక మనకి ఈ బంధాలతోనే ముప్పు ఉంటది. అందుకని మన జీవితంలో గుర్తుంచుకోవాల్సిన విషయము, మనము నమ్మకమైనటువంటి వారంగా ఎప్పుడుంటామంటే దేవుడితో ఉన్నటువంటి బంధంతోనే. అది మనం పోల్చుకోవాలి. అలా ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు చాలా దగ్గరకు అయ్యాడు. మనమేమో దేవుడితోని అందరికంటే ఎక్కువ దేవుడితోని బంధం పెట్టుకొని ఉండలేము. పోనీ ఒకసారి వారానికి ఒకసారి అయినా ఉపవాసం ఉండటానికి ఏమైనా ప్రయత్నం చేద్దామంటే అది గలవదు. ఇప్పుడు ఈ రెండు మాటలను బట్టి దేవుణ్ణి దేవుడు మనల్ని నమ్మకమైన వాడు, నమ్మకమైనమ్మ అని అంటారా? ఇప్పుడు మోసే ఏం చేశాడండి? మోసే ఉపవాసం ఉన్నాడు, దేవుడితో మాట్లాడాడు కాబట్టి మోసేనేమన్నాడు దేవుడు?
ఆ, అందుకనే ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోండి, ఆత్మీయంగా ఉన్న మనము, క్రైస్తవులంగా ఉన్న మనము, చర్చికి వస్తున్నటువంటి మనము, మనం దేవుడితో స- సంబంధం కలిగి ఉండాలి. బైబిల్లో రాసి ఉంచినటువంటి మాటల తండ్రి అయిన దేవుడితో సంబంధం కలిగి ఉండాలట, ప్రభువైన యేసుక్రీస్తుల వారితోని కుమారుడైన రక్షకుడితోని సంబంధం కలిగి ఉండాలట, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడితోని సంబంధం కలిగి ఉండాలట, ఆ యొక్క ప్రతినిధి అభిషేకించబడి దేవుని సేవ చేస్తున్న సేవకుడితో సంబంధం కలిగి ఉండాలట, తోటి పరిశుద్ధులతో సంబంధం కలిగి ఉండాలట. ఇన్ని సంబంధాలు ఉండాలి మనకు. దేవునికి మహిమ కలుగును గాక.